స్వాతంత్ర సమరయోధుడు ఉప ప్రధాని బాబు జగ్జీవన్‌రామ్ జయంతి వేడుకలు తాడేపల్లిలోని వైయ‌స్ఆర్‌సీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పార్టీ నేతలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన పలువురు నాయకులు ఏమన్నారంటే,
ఆనాటి వెనుకబాటుతనాల్లో దళితులను, బలహీన వర్గాలను, మైనార్టీలను సముచితమైన సామాజిక న్యాయాన్ని సాధించడంలో, రిజర్వేషన్లు సాధించడంలో మరి వారు బాబాసాహెబ్ అంబేద్కర్తో మరి కలిసి పనిచేసి ఈ రోజున భారతదేశం గర్వించదగిన నాయకులలో ఓ నాయకుడిగా వారు ఈ రోజున మన మధ్యలో ఉండటం, వారిని సంస్కరించుకోవటం, వారిని మననం చేసుకోవటం, వారిని అనుసరించటం మనందరి యొక్క విద్యుత ధర్మంగా ఈనాడు మాజీ ముఖ్యమంత్రిగా మన పార్టీ అధ్యక్షులుగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా జగజ్జీవన్ రావు గారి యొక్క అడుగుజాడల్లో వారు తీసుకొచ్చిన అనేకమైన సంస్కరణలో భాగస్వాములై వారు ముందుకు సాగుతున్న ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వారికి నివాళులర్పిస్తూ వారిని స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు నందిగం మన మేరు నాగార్జున గారు, బాపట్ల మాజీ ఎంపీ గారు నందిగం సురేష్ గారు, లిడ్ క్యాప్ చైర్మన్గా పనిచేసిన రాజశేఖర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు గారు, ఎమ్మెల్సీ గారు, అలాగనే పామర్రు ఎమ్మెల్యే గారు మల్లాది విష్ణు గారు మన మధ్యలోకి రావటం జరిగింది. ముందుగా మల్లాది విష్ణు గారిని సభను ఉద్దేశించి ఓ రెండు నిమిషాలు వేయబోయే వారు మాట్లాడబోయే ముందు ముందుగా వారికి నివాళులు అర్పించే క్రమాన్ని.
వాళ్ళం కానప్పటికి కూడా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్తూ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తూ గత ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నడిచారు. అదేవిధంగా మేమందరం కూడా కష్టపడ్డాం. కష్టపడి ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేని విధంగా మరి దేశం మొత్తం కూడా తమ వైపు చూసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందించారు. దాని అంతటికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక పక్కన బాబు జగజ్జీవన్ రావు, అలాగనే మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది గతంలో అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ ఈనాడు వాళ్ళ ఆశయాలను పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో అంటే మహానుభావుడి గురించి అందరూ అన్నీ చెప్పారు కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది మనం చెప్పాలి. కాబట్టి ఈ పది పది నెలల్లో జరుగుతున్న విధ్వంసం మనందరం కూడా చూసాం. అణగారిన జాతులపైన, ఎస్సీలపైన, బీసీలపైన, మైనార్టీలపైన, ఎస్టీలపైన అక్రమ కేసులు పెట్టి ఏదైతే జగజ్జీవన్ రావు కానీ అలాగే అంబేద్కర్ గారు కానీ జరగకూడదు, వీళ్ళందరూ కూడా ఐకమత్యంగా మరి ముందుకు కొనసాగి వాళ్ళ హక్కులను కాపాడుకునే దాన్ని.
మన జగజ్జీవన్ రావు గారిది. అదే క్రమంలో మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసాము. బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా ముందు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలు కావచ్చు, రాజకీయ పదవులు కావచ్చు, ఏవైనా సరే ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ముందు పీట వేయాలి, పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకందరికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారో మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మన బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, మైనార్టీల పైన ఒక కక్ష సాధనంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో పెడుతున్నారో మన సురేష్ అన్న ఇందా ఇందాక చెప్పినట్టు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఎటువంటి పరిస్థితుల్లో మనమందరం కలిసి ఒక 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 గూటి ఒక గుంపుగా మనం అందరం వైయ‌స్ఆర్‌సీపీ పార్టీకి మేమందరం ఉన్నామని తెలియజేస్తూ వచ్చే ఎలక్షన్లలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో మనమందరం కష్టపడాలనేసి మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటున్నాం. జై జగన్.
బతికే విధంగా మంత్రిత్వ శాఖలో ఏదైతే ప్రాధాన్యతలు ఉన్నాయో అటువంటి అత్యంత ప్రాధాన్యత శాఖలన్నింటినీ కూడా వీళ్ళు చేయగలరు, వీళ్ళ క్యాపబిలిటీస్ ఉన్నాయి, అవకాశం ఇస్తే వాళ్ళకి ఆకాశమే హద్దు అనే విధంగా అవకాశాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా సమాజంలో తలెత్తుకునే విధంగా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి, ప్రైడ్ తోటి ఏదైనా స్థానం కల్పించి మాకు రెక్కలు ఇచ్చారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. దానికి ఉదాహరణే అంబేద్కర్ గారి స్టాచ్యూ. ఈరోజు ఎంత ఘోరం అంటే, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి కనీసం వెళ్ళి ఒక దండ వేయటమో, లేకపోతే బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి ఒక దండ వేయటమో లేకుండా ఈరోజు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే నందిగామలో ఒక ప్రోగ్రాం చేస్తూ బాబు జగ్జీవన్ రామ్ గారికి విగ్రహానికి కనీసం దండ కూడా వేయకుండా బాబు జగన్ జగన్మోహన్ రావు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి
రాజకీయ నాయకుడిగా, భారతదేశానికి ఉప ప్రధానిగా, దేశంలోనే ఏ రాజకీయ పొలిటీషియన్ అనే వ్యక్తి చేయనటువంటి అత్యున్నతమైన పదవులు చేసినటువంటి వ్యక్తిగా ఒక దళిత వర్గానికి చెందినటువంటి నాయకుడు వెలుగొందటం అంటే అది ఒకే ఒక్క బాబా జగజ్జీవన్ రావు గారికే చెల్లుతుంది అని చెప్పడానికి చాలా గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వాతంత్రోద్యమంలో పో పాల్గొనటం కానీ, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఏ రాజకీయ నాయకుడు చేయలా అన్ని పోర్ట్ఫోలియోలు చేశాడు. ప్రతి పోర్ట్ఫోలియోకు అందం తెచ్చాడు, ప్రతి పోర్ట్ఫోలియోకు రూపుదిద్దినటువంటి సంస్కరణలు తెచ్చాడు.
ఉప ప్రధానిగా, ప్రధానమంత్రి అవకాశం వచ్చినా ఆనాడు రానీయకుండా చేసినటువంటి అనేక మంది ఉద్దండులను ఎదిరించి తనదైన శైలిలో పేద ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మారటానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటానికి, ఈ యొక్క సంస్కరణలు అనేవి భావితరాలకు ఉపయోగపడటానికి అవకాశం కల్పించినటువంటి అనేక అంశాలలో నిమగ్నమైన వ్యక్తిగా బాబు జగజ్జీవనరావు గారిని చెప్పుకోవాలి. ఆయన ఆలోచనలు ఈరోజు దేశంలో ఇంప్లిమెంట్ అవ్వాలా, ఆయన కోరికలు నెరవేరాలా. అలా నెరవేర్చాల్సినటువంటి ప్రభుత్వాలు చాలా వెనుక తిరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో జగజ్జీవనరావు గారి ఆలోచన విధానాన్ని భుజాన వేసుకున్నటువంటి రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలా. ఎందుకంటే మాటలతో కాదు, సంస్కరణలు, అధికారం వస్తే సహాయం చేయ ఎలా చేయాలని చూపించినటువంటి వ్యక్తి, అధికారం వస్తే బడుగు.